కావాలి వ్యవసాయం మన భవిష్యత్తు కోసం. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మనకైతే మొన్న రాత్రి అయితే నిన్న రాత్రి అయితే వర్షం అనేది ఎక్కువ పడింది, చూసుకోవచ్చు. ఈ వర్షం పడినాక మనమైతే నిన్నైతే కాయలు పెరగలేదు. మొన్న రాత్రి అయితే వర్షం పడింది, నిన్నైతే కాయలు పెరగలేదు. వర్షం సాల్లో ఎక్కువ ఉంది. ఇంకా ఈ రోజైతే నీళ్ళు అనేది ఎలా ఉన్నాయి అనేది కూడా వీడియోలో అయితే చూపిస్తాను. ఇది మనమైతే నిన్నైతే ఇట్లా కాలుతో తెంపేసి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వర్షం పడినప్పుడు తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి తెంపే తెంపేయచ్చు కాలుతో అయినా, సాలని తెంపుకొని వెళ్ళిపోతాయి. ఇంక ఈరోజు అయితే చూసుకోండి, ఈరోజైతే లేవు, నీళ్ళన్నీ తగ్గిపోయాయి. ఈ రోజైతే మనమైతే కాయలు అనేది పెరికేస్తున్నాం. పంట టమాటా కాయలు అనేది పెరికేస్తున్నాం. అంటే ఇప్పుడు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి వర్షం పడినాక టమాటా కోత అనేది ఎప్పుడు పెరిగితే బెటరు అనేది ఇప్పుడు ఇప్పుడు చూద్దాం. ఎప్పుడు పెరిగితే బెటర్ అంటే ఒకవేళ ఈరోజు వర్షం పడింది, ఈరోజు సమ్ సమ్ టైమ్స్ ఏమవుతుందంటే వర్షం పడినప్పుడు రేట్ మార్కెట్ అనేది కూడా రైజ్ అయిపోతుంది. నిన్న కూడా అనేది మార్కెట్ అనేది రైజ్ అయింది, మొన్న కూడా రే రేట్ అనేది రైజ్ అయింది. ఇక్కడ డైలీ అనేది వర్షం అనేది హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. రాత్రి కూడా అయితే వర్షం పడింది, కానీ అంత ఎక్కువ వర్షం పడలేదు కాబట్టి సాలలో నీళ్ళు అనేది నిలిచలేదు. మొన్నైతే ఎక్కువ వాన పడిపోయింది కాబట్టి వంకల దొర్లే వాన సాలలో అయితే నీళ్ళు నిలిచిపోయింది. మీరు సాలలో నీళ్ళు లేకపో లేకపోయినా ఉంటే కాయలు పెరికేయచ్చు. సాలలో నీళ్ళు ఉన్నాయనుకో క్రేట్ పెట్టుకున్నప్పుడు కూడా కాయలు అనేది నానిపోతాయి కాబట్టి అప్పుడు పెరక పెరికే పని ఉండదు, కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. మనమైతే నిన్నైతే కాయలు అనేది పెరకలేదు. మీరు వర్షం ఈరోజు గట్టిగా పడిపోయింది అనుకో, సమ్టైమ్స్ నీళ్ళు లేకపోతే ఈ బుద్ధి పెరికేసేయండి. ఎందుకంటే రెండు మూడు రెండు దినాలు మూడు దినాలు అట్లా లేట్ చేశారనుకో కాయ అనేది పగిలిపోతుంది. కాయ అనేది మార్కెట్కి పోయేలకు రేట్ అనేది కూడా తక్కువ అవుతాయి. ఇప్పుడు వర్షం పడింది, ఎక్కువ పడిపోయింటుంది, మీరు నైట్ పడిపోయింటుంది, పొద్దున్నైతే ఈ పొద్దున్న పెరుక్కోడానికి ప్లాన్ చేసుకోండి. ఈ పొద్దు కుదరలేదనుకో రేపైతే హండ్రెడ్ పర్సెంట్ పెరికేయాలి ఎంత వాన పడినా కూడా. మళ్ళీ రెండు దినాలు కాయలు ఎక్కువ అయిపోయింది అనుకో, కాయ ఆల్రెడీ ఈ వర్షానికి దెబ్బతింటుంది. మనం ఆల్రెడీ డ్రిప్ మందులు సతవ అనేది ఎక్కువ అనేది ఇచ్చేసి ఉంటాం పంటకి. అందుకని అందుకైతే మనమైతే కటింగ్ అయితే కోసేయాలి వెంటనే. ఎందుకంటే మన ఏ కాయ అయితే మాగేదానికి సైజు ఉందో ఆ కాయ పగిలిపోతాయి, కాయ అనేది నల్లగా ఉంటుంది తుమ్మ మొదట్లో. అలాంటివన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ అయితే ఉంటాయి. కాబట్టి మనమైతే కటింగ్ అనేది చేసేసి మార్కెట్కి పంపించేసేసామనుకో మనకనేది మనీ క్యాష్ అనేది చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు లేట్ చేశారనుకో, లేట్ చేసే కొద్ది లాస్లోకి అయితే వెళ్ళిపోతాం. టమాటా రేట్ రైజ్ అయినా మీ కాయలు అనేవి రేట్ రైజ్ కావు. ఎందుకంటే నువ్వు ఒక రోజు ముందు పీకినావు అనుకో, వాళ్ళు అమ్ముకునేకి ఈజీగానే ఉంటుంది, వ్యాపారస్తులు కూడా అమ్ముకోవాలి కదా. ఇప్పుడు మన మనమైతే గ్రేడింగ్ చేసి వేసుకొని పోతాం. కొంచెం సమ్టైమ్స్ మార్కెట్ కూడా గ్రేడింగ్ చేసేవాళ్ళు ఉంటారు. మీ ఇష్టం ఎలా అయినా పెరుక్కొని పోండి. గ్రేడింగ్ లేకుండా మీరు అనుకో సమ్టైమ్స్ కాయలు అనేవి పొడికాయలు చిన్న కాయలు అన్నీ మిక్స్ అవ్వడం వల్ల రేట్ అనేది తక్కువ కూడా అయితే ఉంటుంది. ఇది ఇప్పటి వరకు. Please share and subscribe our channel Adarsh Rythu, మీకు అందుబాటులో ఉండే రైతు.